గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఉగాది పండుగ సందర్భంగా నిన్న ఈ రోజు అంటే చాలా మంది అభ్యర్థులు కాల్స్ చేసి ఈ రోజు కూడా అవకాశం ఇవ్వండి అని 10-15 మెంబర్స్ వరకు కాల్ చేశారు. సో ఈ నేపథ్యంలో ఈ రోజు కూడా 50% డిస్కౌంట్ ఆఫర్ అనేది కంటిన్యూ అవుతుంది. రాత్రి 8 గంటల లోపు దీన్ని సద్వినియోగం చేసుకోండి. రాత్రి 8 గంటలకు క్లోజ్ చేస్తాం. సో మీరు తెలంగాణ ఉద్యమ చరిత్రలో మళ్ళీ కూడా చెప్తున్నా, గన్ షాట్గా చెప్తున్నా, మీరు పుస్తకం బట్టి చదవాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ చదివినటువంటి వాళ్ళు రివిజన్ చేసుకోవడానికి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కొత్త వాళ్ళకి సిలబస్ అనేది చాలా లార్జ్ సిలబస్ కాబట్టి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇది అస్యూరెన్స్ ఇస్తున్నాం. మీరు నాతో మాట్లాడొచ్చు, కింద టెక్నికల్ టీంతో మాట్లాడొచ్చు. ఇక్కడ ఆల్రెడీ చాట్ బాక్స్ ఉంటుంది, మీరు మెసేజ్ చేయొచ్చు. మీకు ఏం డౌట్ ఉన్నా కూడా నాతో కాంటాక్ట్ కావచ్చు. సో 130+ మన టార్గెట్. ఒకవేళ టఫ్ వచ్చినా కూడా స్టేట్లో టాప్ స్కోర్ చేసేటటువంటి ఆస్పిరెంట్ ఎవరైతారో వాళ్ళు balaji chirraboina app నుంచే ఉండాలనే బలమైన దృఢ సంకల్పంతో రూపొందించబడేటువంటి క్లాసెస్. సో డెఫినెట్లీ యూజ్ చేసుకోండి. చాలా టెక్నికల్గా ఎక్కడ కూడా మీకు టైం వేస్ట్ కాకుండా యాప్లో సో ప్రతిదీ కూడా ఒక సాలార్జంగ్ సంస్కరణలకు సంబంధించి, ఆర్థిక సంస్కరణలు, రెవెన్యూ సంస్కరణలు, లేకపోతే ముల్కీ వివాదానికి సంబంధించి అంటే ఎవ్రీథింగ్, సమీకరణ దశలో నక్సలిజానికి సంబంధించి ప్రతిదీ కూడా మీకు పక్కన తమ్మునేలు ఉంటుంది, టైటిల్ ఉంటుంది. సో ఈ డౌట్ వచ్చినప్పుడు మీరు పుస్తకంలో ఇది సరైందా కాదా అని ఎలా పేజీ తిప్పేస్తారో అలా పేజీ కూడా పట్టుకోకుండా డైరెక్ట్ గా మీరు యాప్లో ఆ బిట్ని తీయడానికి అవకాశం ఉంటుంది. A to Z 100కు 100% syllabus అందించిన భావన దశకు సంబంధించి ఎవ్రీడే అప్డేట్ చేస్తున్నాం వీడియోస్. 30 వీడియోస్ దాకా ఇప్పుడు పెట్టినాం, ఎవ్రీడే అప్డేట్ చేస్తున్నాం. సో డెఫినెట్లీ యూస్ఫుల్ గా ఉంటుంది. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఎన్నో యాప్లు కొని ఉంటారు. ఒక యాప్ ఒక్కసారి మా యాప్ని తీసి చూడండి. అనుమానం ఉన్నటువంటి వాళ్ళు ఒకటే పార్ట్ పర్చేజ్ చేసి, అంటే సమీకరణ దశలో భావన దశలో పర్చేజ్ చేసి చూసిన తర్వాతనే వేరే కొనండి. కొన్ని ఫ్రీ వీడియోస్ కూడా కావాలంటారు, ఫ్రీ వీడియోస్ని కూడా ప్రొవైడ్ చేస్తాం యాప్లో. చూసిన తర్వాత పర్చేజ్ చేయొచ్చు. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.